హాయ్ హలో అండి, welcome to our channel Smart Mummy. So ఈరోజు అయితే నేను మరలా అజ్జరం అయితే వెళ్తున్నానండి. ఒక చిన్న వీడియో అయితే తీసి మీ అందరికీ కూడా షేర్ చేస్తున్నాను. ప్రతిసారి వెళ్ళినప్పుడల్లా నాకు ఇంట్రెస్టింగ్గా అనిపించే ప్లేస్ ఇదే అండి. డెఫినెట్గా మీరు కూడా వెళ్ళినప్పుడు విజిట్ చేయండి. వాటర్ ఫ్లోటింగ్ అది కూడా చాలా, వాటర్ ఫ్లోటింగ్ సౌండ్ అది కూడా చాలా బాగుంటుందండి.
సో మా ఇంటి దగ్గర నుంచి అయితే నేను స్టార్ట్ అయిపోయానండి. ఇప్పుడైతే మనం అజ్జరంకి ఇంకో ఫైవ్ టెన్ మినిట్స్లో అయితే రీచ్ అయిపోతాం అనమాట. నాకు ఎప్పుడు వచ్చినప్పుడల్లా ఈ ప్లేస్ అంటే చాలా ఇష్టం అనమాట. యాక్చువల్గా ఈ ప్లేస్ని చూస్తే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఎప్పుడూ అనుకుంటాను ఆగుదామా అని, కానీ వెళ్ళి వచ్చే టైంకి ఒక్కొక్కసారి ఏమవుద్ది అంటే టైం సరిపోదు, మళ్ళీ చీకటి పడితే ఇక్కడి నుంచి వెళ్ళడం అది కష్టం కదా అని చెప్పేసి నేను అంతసేపు ఆగను అనమాట యాక్చువల్గా అయితే. అందుకని చెప్పేసి ఎప్పుడు ఆగే ఛాన్స్ ఉండదండి. ఈసారి కొంచెం వెలుగప్పుడు స్టార్ట్ అయ్యాను, కొంచెం ఎర్లీగా వెళ్ళిపోయే ఛాన్స్ కూడా ఉంది. అందుకోసం అని చెప్పేసి ఇప్పుడైతే మన వాళ్ళ కోసం షాపింగ్ చేయడానికి అయితే వచ్చాను నేను. ఇంకా షాపింగ్ చేస్తూ ఉన్నప్పుడు కొన్ని కొన్ని మంచి మంచి ఐటమ్స్ అయితే కనిపిస్తే డెఫినెట్గా మీ అందరికీ కూడా షేర్ చేస్తానండి. ఇంకో ఫైవ్ టెన్ ఇంకా ఫైవ్ టెన్ మినిట్స్లో అయితే ఇప్పుడు అక్కడ బోర్డు ఉంటుందండి, ఆ ప్లేస్కి వెళ్తామన్నమాట. మీకు ఇప్పుడు అది కూడా చూపిస్తాను నేను. ఎప్పుడు అంటాను అజ్జరం వెళ్ళినప్పుడు ఈసారి ఒక వ్లాగ్ తీద్దాం అనుకుంటున్నాను తీద్దాం అనుకుంటున్నాను అని చెప్తానే ఉంటాను. సో ఈసారి అయితే చూపిస్తానండి మీకు అది కూడా.
సో ఇప్పుడైతే దూరం నుంచి చూసాం కదండి మనం. లోపలికి వెళ్ళాలి అంటే పక్కన ఇక్కడ ప్లేస్ని చూసారా, లోపల నుంచి వెళ్ళాలి. యాక్చువల్గా గేట్ అయితే క్లోజ్ చేసి ఉంటుంది. మా పక్కన అమ్మాయిని తీసుకుని నేను అమ్మాయి కలిసి వెళ్ళామన్నమాట, మా నైబర్తో కలిసి. సో లోపలికి వెళ్తే ప్లేస్ ఎలా ఉంటుంది, ఆ దూరం నుంచి చూస్తే ఒకటి, దగ్గరికి వెళ్ళాక చూడడం ఒకటి కదండి. సో దగ్గరికి వెళ్ళాక అయితే చూడ
అయితే చాలా బాగుంటుందండి. ఇప్పటి వరకు అయితే దూరం నుంచి రోడ్డు మీద నుంచి చూసాను అనమాట. సో ఇప్పుడైతే కొంచెం దగ్గరికి వచ్చాను అనమాట. మా ఇంటి పక్కన నైబర్ ఉంటే నేను తను తీసుకుని వచ్చాను, అంటే ఒకదాన్ని రావడం కాకుండా. సో ఎప్పుడూ అయితే మా మదర్ నేను వచ్చేస్తూ ఉంటామన్నమాట. సో ఇదిగోండి ప్లేస్ అయితే యాక్చువల్గా ఎప్పుడు వచ్చినా ఇది చూస్తానే ఉంటాను నేను, నిజంగా చాలా బాగుంటుంది. ఈసారి మీరు ఎవరైనా అజ్జరం వచ్చినప్పుడు తప్పకుండా ఈ ప్లేస్ కూడా చూడండి. ఇక్కడ ఒక బ్రిడ్జ్ లాంటిది ఉంటుంది మనకి, చూపించాను కదా ఇప్పుడు, పెరవలి లాకు అని ఉంటుంది అనమాట. అక్కడైతే ఇక్కడ వాటర్ ఫ్లోయింగ్ అది అవ్వేది ఉంటుందండి. చాలా బాగుంది ప్లేస్, అది కూడా మంచిగా ఉంది. ఈ ఊరు వాళ్ళకి చాలా బాగుంటుందండి, మంచి ప్లేస్ అన్నమాట. సో చూస్తున్నారు కదా ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి.
నేను ఇక్కడైతే నించుని ఒక చిన్న ఫోటో అయితే తీయించుకున్నానండి. అప్పుడే చిన్న వీడియో క్లిప్ అది కూడా తీసిందనమాట. ఇంకా ఇదైతే మీ అందరికీ తెలిసిందే, ఆ కొంచెం నుండి ఫ్రంట్కి వచ్చేసి వచ్చానమాట. నేను యాక్చువల్గా స్కూటీ మీద వచ్చానండి. ఇదేంటి మా ఫ్రెండ్ తీస్తుందనమాట. ఇంకా ఈ ప్లేస్ అయితే మనందరికీ తెలిసిందే, అజ్జరం విజిట్ చేసే వాళ్ళందరికీ ఎంట్రన్స్ అయితే మనకి ఇలా ఉంటుందండి. సో నేను కొంచెం ఫ్రంట్ ఉన్న ఇదేంటి చిన్న బ్రిడ్జ్ నుంచి వచ్చాను కాబట్టి అలా ఉంది. లేదు అంటే ఒకటి కొంచెం సో చూస్తున్నారు కదండి, మనకి ఇక్కడ ఊరు విజిట్ విజిట్ అవగానే అన్ని దేవుడుకి రిలేటెడ్ ఉంటాయన్నమాట. చిన్న చిన్నగా టెంపుల్స్ అయితే మనకి ఇక్కడ సరస్వతి దేవిది ఒకటి, ఇంకా శివుడిది ఒకటి, సాయిబాబా గారిది, ఇవన్నీ కూడా టెంపుల్స్ చిన్న చిన్నవి ఉంటాయి. సో బ్రిడ్జ్ మీద నుండి వేరే బ్రిడ్జ్ నుంచి రావాలి అంటే చూస్తున్నారు కదా, ఆ బ్రిడ్జ్ నుండి వచ్చేదైతే ఇదేనండి. అజ్జరం బోర్డు కనిపిస్తుంది కదా మీకు. సో అజ్జరం బోర్డు అయితే కనిపిస్తుంది కదండి మీకు. ఆ అజ్జరం బోర్డు వరకు అయితే వచ్చామన్నమాట మనం ఎంట్రన్స్ నుంచి. ఇదిగోండి చూడండి, ఇప్పుడైతే ఇంకా కొంచెం ఫ్రంట్కి వెళ్తాము. ఇదేనండి, ఇక్కడి నుంచే మనకి షాప్స్ అనేవి స్టార్ట్ అవుతాయి అన్నమాట. సో రెగ్యులర్గా నేను వెళ్ళే ఫస్ట్ షాప్కి అయితే వెళ్ళిపోయాను అనమాట. చూస్తున్నారు కదా, ఇదిగోండి ఇక్కడ ఇదేంటి, నేను ఒక్క షాప్లోనే అని ఏం వీడియోస్ తీయనండి, ఇక్కడ ఉన్న షాప్స్ అన్నిట్లోని కవర్ చేస్తూ ఉంటానన్నమాట వీడియో తీసినప్పుడైతే జనరల్గా. సో ఇదిగోండి, ఫైనల్గా అయితే నేను ఎప్పుడు వెళ్ళే షాప్కి అయితే వచ్చేసాను. ఈ షాప్ కేవీఆర్ షాప్ అనమాట. సో ఐటమ్స్ అన్నీ అయితే చూస్తున్నారు కదండి, మీకు ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్క డిఫరెంట్ మోడల్లో ఉంటుంది అనమాట మనకి. సో నేనైతే కొన్ని ఈ తీసాను చిన్న చిన్న క్లిప్ వీడియోస్ అయితే. ఇంకా ఇదైతే చూస్తున్నారు కదా, ఇదైతే ఇంకొక షాప్ అండి. ఈ షాప్ ఏంటంటే ఈ షాప్లో ఇక్కడ బిందెలు, ఇవి మరచెంబులు, మొత్తం ఏ టు జెడ్ అన్ని ఐటమ్స్ ఉంటాయండి ఈ షాప్లో కూడా. జస్ట్ నేను నార్మల్గా తీద్దాం కదా అని చెప్పేసి తీసాను అంతే వీడియోని. ఇదిగోండి చూడండి, ఇక్కడ అయితే ఏమేమి చూపిస్తున్నానో ఏంటి మన వాళ్ళ కోసం అయితే నేను పర్చేస్ చేస్తున్నానండి, అవి తీసాను అనమాట. జనరల్గా షాపింగ్ చేయడానికే వెళ్ళానండి ఆ రోజు కూడా నేను, కానీ ఎప్పుడు వ్లాగ్ తీసి షేర్ చేస్తానని చెప్తూ ఉంటాను కదా, అందుకోసం అయితే తీసానండి. ఇవైతే మనకి ఇదైతే మనకి పీటలండి, ఇలాగా మంచి ఫినిషింగ్తో వచ్చినాయి అన్నమాట ఈ పీటలు అవి కూడా. సైజెస్ కూడా చూడండి ఎన్ని సైజెస్ ఉన్నాయో, మనకైతే ఇక్కడ త్రీ సైజెస్ అవైలబుల్గా కనిపిస్తున్నాయి. సో చూస్తున్నారు కదండి, ప్రజెంట్ అయితే మనకి త్రీ సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. చక్కగా మనం ఏదైనా దేవుడి విగ్రహం పెట్టి అభిషేకం చేసుకోవడానికి వీటికి అయితే బాగా యూజ్ అవుతాయండి ఈ పీటలు అవి కూడా మనకి చాలా బాగుంటాయి అన్నమాట. సో ఇంకా ఏంటంటే ఇదిగోండి ఐటమ్స్ అయితే చూస్తున్నారు కదండి, ఏమేమి ఐటమ్స్ ఉన్నాయి ఏంటా అని చెప్పేసి. మనకి ఏనుగులు అయితే అసలు చెప్పనే అవసరం లేదు, చాలా కలెక్షనే ఉంటాయండి ఎప్పుడూ కూడా. ఏనుగులు అని చెప్పేసి, ఇంకా సింహాలు, దీపజ్యోతులు, ఇంకా కృష్ణుడు స్టాచ్యూస్, ఇవన్నీ కూడా రెగ్యులర్గా చూపించే ఐటమ్స్ అండి. ఐటమ్స్ అయితే రెగ్యులర్గా చూపించేవే, బట్ కొన్ని కొన్ని అయితే వీటిల్లో డిఫరెంట్ ఐటమ్స్ ఉంటాయండి. కొత్త కలెక్షన్ వస్తాయన్నమాట. రెగ్యులర్గా దేవుడి విగ్రహాలు ఇవన్నీ కామనే, కానీ ఐటమ్ అయితే మీకు డిఫరెంట్ లుక్ వస్తుంది అనమాట. ఒక్కొక్క ఐటమ్ ఒక్కోలా ఉంటుంది. సో శంకు చక్ర దీపాలు ఏంటి, ఇంకా బుద్ధుడి విగ్రహాలు అయితే అసలు చెప్పనే అవసరం లేదండి. చూస్తున్నారు కదా, మనకి కృష్ణుడి స్టాచ్యూ ఒకటి, దీపజ్యోతి, ఉయ్యాల ఊగే వినాయకుడు, మనకి ప్యారెట్స్తో హ్యాంగ్ ఉండే రాధాకృష్ణులు స్టాచ్యూ అండి, రాధాకృష్ణులు. ఇంకా ఇక్కడ చూసినట్టయితే మీరు మనకి వినాయకుడు కూడా అవైలబుల్గానే ఉంటుంది చాలాసార్లు. సో ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, మనకి కామాక్షి దీపాలు డిఫరెంట్ సైజెస్లో ఉన్న కామాక్షి దీపాలు ఏంటి, ఇంకా ఇవన్నీ ఆల్మోస్ట్ నేను ఎప్పుడూ రెగ్యులర్గా చూపించే కలెక్షన్లో చూపిస్తానే ఉంటున్నాను కదండి. సో వీడియో చూస్తున్నారు కదా, మీలో ఎవరికన్నా వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్, షేర్ అండ్ కామెంట్ అయితే చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సో మీకు నచ్చితే కనుక ఈ ఐటమ్స్ ఏమైనా పర్చేస్ చేయాలి అంటే, అజ్రం వెళ్ళే అవకాశం లేదు, మనం చాలా లాంగ్ రండి అని చెప్పేసి అనుకుంటే మాత్రం ఆన్లైన్ ద్వారా కాంటాక్ట్ చేయొచ్చండి. మీరు వాట్సాప్ నెంబర్ ఒకటి షేర్ చేస్తాను, ఆ వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేసి ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. సో చూస్తున్నారు కదండి ఏమేమి ఐటమా ఏంటి అని చెప్పేసి. కొంతమంది ఎక్కువ ఫాస్ట్గా వీడియో వెళ్తుందంట అంటున్నారు. సో కొంచెం స్లోగా అయితే తీయడానికే ట్రై చేశానండి నేను. మ్యాక్సిమం లెవెల్ బెస్ట్ ట్రై చేస్తున్నాను తీయడానికి ఈ మధ్య అయితే నేను. సో మీరందరూ అడగడం వల్ల ఇంకా సో ఇవన్నీ చూస్తున్నారు కదండి, వినాయకుడి విగ్రహం, మనకి సరస్వతీదేవి విగ్రహం, ఇంకా రామ పరివార్ రామ్ పరివార్ ఒకటి. సో ఇవన్నీ ఐటమ్స్ అయితే ఇవిగోండి మనకి త్రీ ఇంచ్ నుంచి స్టార్ట్ అయిన స్టాచ్యూస్ కూడా వచ్చాయండి. త్రీ ఇంచ్ నుంచి స్టార్ట్ అయ్యి డిఫరెంట్ సైజెస్లో అయితే వస్తాయండి. ఇక్కడ చూస్తున్నారు కదా ఏ ఇదేంటి సైజెస్ అయితే ఎలా ఉన్నాయి ఏంటి అని చెప్పేసి మన పూజా మందిరంలో పెట్టుకునే అంత సైజేనండి ఇవైతే. సో కలెక్షన్ అన్నీ అయితే చూస్తున్నారు కదండి మీరు, మీకు నచ్చుతాయనే నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ అయితే ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి ప్లీజ్. ఓకే, ఇక్కడ మీరు చూసినట్టయితే మనకి చాలా రకాలైన దేవుడి విగ్రహాలు అయితే అవైలబుల్గానే ఉన్నాయండి. సో చూస్తున్నారు కదా ఏనుగులు అవి కూడా ఎలా ఉన్నాయి ఏంటి అని చెప్పేసి. ఇంకా ఈ డిష్తో వచ్చిన బౌల్స్ ఏంటి ఇవన్నీ కూడా చూడండి, ఒక్కొక్కటి ఎలా ఉన్నాయో. సో మనకి ఇవైతే బిర్యానీ కుక్ చేసుకోవడానికి, రైస్ కుక్ చేసుకోవడానికి, కర్రీస్ కుక్ చేసుకోవడానికి కూడా యూజ్ అవుతాయండి. సో పైన అయితే మనకి ఇలాగా లిడ్ కూడా వచ్చేస్తుంది అనమాట. గౌరమ్మ సెట్లు ఇవేనండి మనకి గౌరమ్మ సెట్లు.
సో ఇక్కడ పీటలు పీటలు అన్నీ ఉన్నాయి, చూస్తున్నారు కదండి. గోదావరి గుండిగిన్ని మోడల్. వీటిలో మనకి సింగిల్ కప్ కాఫీ దగ్గర చేసుకునే దగ్గర నుంచి ఈ టూ త్రీ లీటర్స్ వరకు కూడా అవైలబుల్గా ఉంటాయండి. సో ఇక్కడ మీరు చూసినట్టయితే మనకి గెరిట్లు అని చెప్పేసి అట్ల ఊసులు, అట్ల రేకు ఇవన్నీ కూడా అవైలబుల్గానే ఉంటాయండి. సో మీరు ఇక్కడ చూసే కలెక్షన్ అన్నీ కూడా ప్యూర్ బ్రాస్ అండి. మొన్నటి వరకు బ్రాసా అని అడిగేవారు, ఇప్పుడు బ్రాంజా అని అడుగుతున్నారు. నాకే డౌట్ వస్తుంది, ఇక్కడ బ్రాంజ్ కూడా తెచ్చి పెడుతున్నారా అని. బట్ మనకి బ్రాంజ్లో అయితే ఓన్లీ కుకింగ్కి సంబంధించిన ఐటమ్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయండి. మిగతావి ఏవైనా మనకి బ్రాస్లోనే అవైలబుల్ అనమాట, బ్రాంజ్ అయితే కాదు. పొరపాటు అయితే పడదు మీరు. ఇక్కడ బ్రాంజ్లో దొరుకుతాయేమో దీపాలు, మాకు అలా అంటే ఇష్టం అని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేసి అయితే మీరు రావద్దండి. ఇక్కడ ఓన్లీ మనకి బ్రాస్లో మాత్రమే దొరుకుతాయి. ఇంకా మనకి అంత అవైలబుల్గా రాలేదు బ్రాంజ్లో వచ్చే అన్ని ఐటమ్స్ అయితే. సో ఇదైతే కొంచెం డిఫరెంట్గా కనబడే బిర్యానీ పాట్ చూడండి, చాలా బాగుంది కదా. సో ఇంకోటి ఏంటి అంటే డిఫరెంట్గా ఉండే మోడల్స్ అయితే చాలానే ఉన్నాయండి. మనం చూస్ చేసుకోవాలి అంతే. మీరు ఏదన్నా షాపింగ్ చేయాలి అనుకున్నప్పుడు నా వీడియోస్లో అప్కమింగ్ వీడియోస్ చూడండి, ఇంకా ప్రీవియస్గా షేర్ చేసిన వీడియోస్ కూడా చూస్తే మీకు మంచి ఐడియా వస్తుంది. రిటర్న్ గిఫ్ట్ ఐటెంకి ఇవ్వాలంటే ఏం గిఫ్ట్ ఐటెం ఇస్తే బాగుంటుంది, ఇంకా నార్మల్గా మనం ఇంట్లో యూస్ చేసుకోవడానికి ఏవైతే బాగుంటాయి అవన్నీ కూడా మీకు ఒక ఐడియా వస్తాయండి. సో ఇందాక చూపించింది కొంచెం చిన్న సైజ్ అయితే ఇది కొంచెం పెద్ద సైజ్ అనమాట. బిర్యానీ పాట్ అనే చెప్పొచ్చు, కర్రీ చేసుకునే పాట్ అని కూడా అనొచ్చు అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా గౌరమ్మ చెట్లు అండి, గౌరమ్మ చెట్లు అండి ఇవైతే మనకి. సో ఇంకా నాకు కొన్ని నాకు స్మాల్ వాటిలో ఇది బాగా నచ్చిందనమాట. బట్ అక్కడ ఒక పీసే కనిపించింది, చాలా బాగుంది క్యూట్గా చూడ్డానికైతే, అందుకే అంత పర్టికులర్గా మరి వీడియో తీసానండి. మిగతా ఇవన్నీ అయితే ఒక ఒక మాదిరి లాంటి బిందెలు అని చెప్పేసి అనొచ్చు, మరచెంబులు, చిన్న చిన్న కూజాలు ఇవన్నీ కూడా ఉన్నాయండి. వీటిని ఏంటంటారు, అదే కలసం పెట్టుకునే చెంబులు అని చెప్పేసి అంటారు కదా, వాటిలో కూడా డిఫరెంట్ ప్యాటర్న్స్ వచ్చినాయి ఉన్నాయండి మనకి. సో ఇదైతే ఒక మోడల్ దీపం అన్నమాట. ఈ దీపం కూడా చూసారు కదండి, ఇక్కడ దీపంకి ఒక బెల్ కూడా వచ్చింది మనకి, బెల్ సౌండ్ వచ్చేది. పీట మోడల్లో కూడా వచ్చాయి, మొత్తం నాలుగు పక్కల పీట వచ్చినట్టు బెల్ అయితే వచ్చింది. సో చూస్తున్నారు కదండి.
సో చూస్తున్నారు కదండి ఐటమ్స్ అయితే మీరు. ఇవైతే గంధపు గిన్నె మోడల్స్ అండి మనకి. పసుపు కుంకుమ వీటిల్లో మోడల్స్, ఇంకా గంధపు గిన్నెలు, పసుపు కుంకుమ ఇవి వేసి పెట్టచ్చు. వీటిలో ప్రసాదాలు వేసి పెట్టుకోవచ్చు. రెగ్యులర్గా మనం చేసేవి ఏవైనా కొంచెం అకేషన్స్ అప్పుడు పంచిపెట్టడానికి అయితే కొంచెం పెద్దవి. ఇంకా వీటిలో కూడా రిటర్న్ గిఫ్ట్ ఇవ్వడానికి మంచి మంచి ఐటమ్సే ఉన్నాయండి. ఇక్కడ మీరు చూసినట్టయితే తెలుస్తుంది మీకు. సో ఇదిగోండి కలెక్షన్ అయితే అన్నీ చూస్తున్నారు కదా మీరు. డెఫినెట్గా మీకైతే వీడియో నచ్చుతుందండి. డెఫినెట్గా మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు ఏమీ డిసప్పాయింట్ అవ్వరండి. మీరు ఇలాంటి వీడియోస్ అన్నీ రెగ్యులర్గా చూడాలి అనుకుంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పెట్టగానే అప్లోడ్ చేయగానే మీరు చూసేయాలి ఫస్ట్ అనుకుంటే మాత్రం బెల్ ఐకాన్ని క్లిక్ చేసి క్లిక్ చేసి ఉంచుకోండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకుంటే మీరు కొత్తగా వచ్చిన ఐటమ్స్ అన్నీ చూడొచ్చు. రీసెంట్గా అయితే నాకు ఒకరు చెప్పిన మాట, నా వీడియోస్ ద్వారా చాలా రకాలైన దేవుళ్ళని చూస్తున్నాము, దర్శనం అది చేసుకుంటున్నాము అని అన్నారు. నాకు చాలా హ్యాపీగా ఫీల్ అయిన ఫీల్ అయిపోయానండి ఆ మాటకైతే నేను. బట్ అది నిజమే, నేను ఆల్రెడీ ప్రీవియస్గా కూడా చెప్పానండి. చూసి హ్యాపీగా ఫీల్ అయ్యే వాళ్ళు కొంతమంది ఉంటారు, కొనుక్కోవాలనుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు, లేటెస్ట్ కలెక్షన్ ఏమొచ్చిందని తెలుసుకో, అలా ఒక్కొక్కరు ఒక్కొక్క మైండ్ సెట్తో ఉన్న వాళ్ళు ఉంటారండి. సో వాళ్ళందరికీ అయితే చాలా డెఫినెట్గా యూజ్ అవుతాయి నా వీడియోస్ అని ఫస్టే చెప్పానండి నేను షేర్ చేసే ముందే. సో ఇలానే మీరు నన్ను సపోర్ట్ చేస్తూ ఉంటే రెగ్యులర్గా నేను మంచి మంచి కొత్త ఐటమ్స్ అన్నీ, లేటెస్ట్ కలెక్షన్ అన్నీ మీకు చూపిస్తూ ఉంటానండి. సో ఫెస్టివల్ అయితే వస్తుంది కదా, మనకి ఇంకా ఏమైనా మంచి కలెక్షన్ వస్తాయేమో కొత్తవి అని చెప్పేసి నేను కూడా వెయిట్ చేస్తున్నానండి. సో చూద్దాము, ఫెస్టివల్ టైంకి అయితే ఇంకా మంచి కలెక్షన్ అయితే రావచ్చేమో అని అనుకుంటున్నానండి నేను. సో ఇదిగోండి చూస్తున్నారు కదా, మనకి గ్లాసెస్ ఏంటి, వేరియస్ సైజెస్లో ప్లేట్స్ ఏంటి, బౌల్స్ ఏంటి, ఇవన్నీ కూడా అవైలబుల్గానే ఉన్నాయండి. ప్రసాదం బౌల్స్, ప్లేట్స్, గ్లాసులు, అసలు ఏ టు జెడ్ అన్ని ఐటమ్స్ అయితే అవైలబుల్గానే ఉన్నాయండి. సో మనం ఒక సెట్లా తీసేసుకున్నా కూడా చాలా బాగుంటాయి అన్నమాట. దీపాలు అవి కూడా చూస్తున్నారు కదండి మీరు, ఏ మోడల్ దీపాలు ఉన్నాయో ఏంటో. చూపించే నాకన్నా కూడా షాపింగ్ చేసుకోవాలనుకున్న మీకే బాగా అబ్జర్వేషన్ ఎక్కువ ఉంటుందండి. నాకు తెలిసి చాలా ఎక్కువ అబ్జర్వ్ చేసుకుంటారు పర్చేస్ చేసుకునే వాళ్ళు. సో ఇలాగే ఐటమ్స్ అన్నీ చూస్తున్నారు కదండి మీరు, ఏ మోడల్లో ఉన్నాయి ఏంటి అని చెప్పేసి. సో ఇదిగోండి ఇక్కడ మొత్తం మనకి వినాయకుడులు అయితే చాలా ఎక్కువే ఉన్నాయండి కలెక్షన్. అది కూడా డిఫరెంట్ మోడల్స్లో వచ్చాయి. దీపజ్యోతులు ఏంటి, ఇదంతా మనకి మంచి ఫినిషింగ్లో వచ్చిన బ్రాస్ అండి. ఎస్ఎఫ్ బ్రాస్ అని చెప్పేసి అంటాం కదా, మంచి గోల్డ్ ఫినిషింగ్లో వస్తే మీకు ఐటెం చూస్తేనే అర్థమైపోద్ది ఎంత గోల్డ్ ఫినిషింగ్లో ఉన్నాయి ఏంటి అని చెప్పేసి. నేను వీడియోనైతే ఇంకా ఏం ల్యాగ్ చేయట్లేదండి, వీడియోనైతే నేను స్లోగా ఎండ్ చేసేస్తాను.
మీ విలువైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ రూపంలో తెలియజేస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతానండి నేను.